హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి నా సబ్స్క్రైబర్స్కి, కస్టమర్స్కి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి మీ అందరికి కూడా thank you so much. ఎలాగే సపోర్ట్ ఇవ్వండి. నేను తీస్తున్న వీడియోస్ మీ బంధువులకి, ఫ్రెండ్స్ కూడా వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేయండి. వాళ్ళు కూడా ఖమ్మంలో ఏ హైవేలో ఎంత గజం ధర ఉంది, ఎక్కడ ఎంత రేట్ ఉంది, ఎంత ధరలో మనకి ఇల్లు వస్తుంది అన్నది వాళ్ళు కూడా చూస్తారు. చూసి వాళ్ళు కూడా హ్యాపీగా ఖమ్మంలో ఇన్వెస్ట్మెంట్ కానివ్వండి, ఇల్లు కానీ తీసుకుంటారు. ఈరోజు అయితే మీకోసం మంచి ఇండిపెండెంట్ హౌస్ తీసుకొచ్చానండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని వెంటనే ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ హౌస్ మొత్తం చూపిస్తాను, చూసి నాకు ఫోన్ చేయండి. మీ హౌస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వచ్చిందండి. మీకు కనిపిస్తుంది బోర్ అండి. ఓకేనా? ఇది టోటల్గా వచ్చేసి నూట నలభై ఆరు గజాల కార్నర్ ఇండిపెండెంట్ హౌస్ అండి. మీకు కనిపిస్తుంది బయట వాష్రూమ్. నెక్స్ట్ మెట్లు వెళ్తాము, లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఇప్పుడు మనకి హాలు, ఇది టూ బిహెచ్కే అండి. టూ బిహెచ్కే అంటే hall, bedroom attached washroom, second bedroom attached washroom వస్తుంది, కిచెన్ ఉంటుంది సపరేట్గా. ఓకేనా? ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి హాలు. ఒకసారి మెజర్మెంట్ కూడా చెప్తాను మీకు, హ్యాపీగా చూడండి. వెడల్పు ముప్పై ఐదు వస్తుందండి, లోతు ముప్పై ఆరు. ఓకేనా? నూట నలభై ఆరు గజాలు, ప్రైజు అరవై మూడు లక్షలేనండి. పడమర ఉత్తరం Facing వస్తుంది. టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్. మీకు కనిపిస్తుంది మొత్తం కూడా హాలు. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్కి వెళ్తున్నాము. ఇది సెకండ్ బెడ్రూము, సెల్ఫ్లు చూస్తున్నారు కదండి, సెల్ఫ్లు, అటాచ్డ్ వాష్రూమ్. సో ప్లాన్ చేసుకోండి. ఇవి కట్టించినవి నేను చూపిస్తున్నాను. లేదండి మాకు కొత్తది కట్టివ్వాలండి అన్న వాళ్ళు కూడా మళ్ళీ అవకాశం ఉంది. మీ దగ్గర ప్లాట్ ఉందనుకోండి ఖమ్మంలో, మేము కట్టిస్తాము. ఖమ్మంలో మీకు ఎక్కడైనా ప్లాట్ అని చెప్పండి, వస్తాము, చూస్తాము, తక్కువ ధరకే కట్టిస్తాము. ఓకేనా? గమనించండి. దాంతోపాటు వచ్చి ఖమ్మంలో ఓపెన్ ప్లాట్స్ కావాలన్నా కూడా ఫోన్ చేయండి అండి. తక్కువ ధరలో మనకు ఓపెన్ ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. ఇది మీకు కనిపిస్తుందండి కిచెన్ అండి. ఓకే, బయట చుట్టూ ప్రహరీ గోడ ఉంటుంది, పక్కన ఇల్లు కూడా ఉన్నాయండి. సో ఎవరైతే ఇది పూజ చేసుకోవడానికి, ఓకే, సెల్ఫ్లో ఎవరైతే ప్లాన్ చేసుకోనండి, పక్కన ఇల్లు చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా ఇల్లు అండి. పక్కనే హ్యాపీగా ఫోన్ చేయండి. దాంతోపాటు ఓపెన్ ప్లాట్స్ కావాలన్నా ఖమ్మం ఇల్లు దగ్గర, శివాయిగూడెం దగ్గర, రఘునాథపురం ఆనుకొని, అదేవిధంగా మంచుకొండ దగ్గర వరకు కూడా మనకు తక్కువ ధరలో ప్లాట్స్ ఉన్నాయండి. మీకు తక్కువ ఒక పదమూడు లక్షలు పదిహేను లక్షల్లో కావాలన్నా కూడా నేను ప్లాట్లు ఇప్పిస్తాను తక్కువ ధరలో. ఓకేనా? తక్ ప్లాట్లు అంటే తక్కువ ధరలో ఉన్నప్పుడు తీసుకోవాలండి, ఎందుకంటే రోజు రోజు కూడా పెరుగుతుంది. ఖమ్మం చుట్టూ outer ring road, Nagapur Amaravati highway, Devarapalli highway complete అవుతుంది. ఇంకా రేట్లు విపరీతంగా పెరుగుతున్నాయి. సో ఇన్వెస్ట్మెంట్ చేసాం చేయాలనుకున్న వాళ్ళకి, నా సబ్స్క్రైబర్స్కి, కస్టమర్స్కి, తీసుకున్న వాళ్ళకి ఇంకా మీ దగ్గర ఒక లోన్ పెట్టి తీసుకోవాలంటే ఫో- నాకు ఫోన్ చేయండి, మీకు లోన్ పెట్టి ప్లాట్ ఇప్పిస్తానండి. కనీసం పది పన్నెండు లక్షలు అయినా కనీసం రెండు వందల గజాల ప్లాట్ ఇప్పిస్తా. డిటీసీపీ అప్రూవ్డ్స్ తోటి స్పాట్ రిజిస్ట్రేషన్. మీకు లోన్ కావాలంటే లోన్ పెట్టిస్తా, ఓకేనా? చూసి ఫోన్ చేయండి. ఎప్పుడు కూడా మన ఛానల్ వాచ్ చేస్తున్నాను. మీకు తెలిసిన బంధువులకి, రిలేటివ్స్, ఫ్రెండ్స్ ఎప్పుడు కూడా వాళ్ళు కూడా చెప్పండి, వాళ్ళు కూడా ఆ, చూపించండి, ఓకేనా? మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకి వస్తానండి. ఓకే, అంతవరకు సెలవు తీసుకుంటా. Thank you, bye bye.